Welcome to R S social T V. ముందుగా హెడ్లైన్స్. మూడు టర్ముల భేటీలు, అప్పుడు ఇప్పుడు విభజన సమస్యలే అజెండా. ఏపీ తెలంగాణ నాకు రెండు కళ్ళు, సీఎం చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు. ధైర్యంగా ఉండండి, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటా, వైఎస్ జగన్. అనకాపల్లి జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. బాలికపై ప్రేమోన్మాది ఘాతకానికి పాల్పడ్డాడు. పేలిన బాయిలర్, పదిహేను మందికి తీవ్ర గాయాలు. ఎన్టీఆర్ జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. ఎస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీలు కొనసాగుతూనే ఉన్నాయి. అప్పట్లో A P C M Chandrababu, Telangana C M K C R భేటీ కాగా ఆ తర్వాత జగన్ కేసీఆర్ సమావేశమయ్యారు. తాజాగా చంద్రబాబు రేవంత్ రెడ్డి మీట్ అయ్యారు. మూడు సార్లు కూడా విభజన సమస్యలే అజెండాగా దీర్ఘకాలికంగా చర్చించడం జరిగింది. ఇంతకీ మూడు టర్ముల భేటీల్లో తెలుగు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలు ఏ మేరకు కొలిక్కి వచ్చాయి? తాజా సమావేశంలో సాధించిన పురోగతి ఏంటి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి పదేళ్లు గడిచిపోయింది. కానీ ఏపీ తెలంగాణ మధ్య విభజన సమస్యలు మాత్రం కొలిక్కి రావడం లేదు. దీంతో నాటి నుంచి నేటి వరకు తెలుగు రాష్ట్రాల సీఎంలు సమావేశములు అయితూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి సీఎం చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ను నాటి తెలుగు రాష్ట్రాల ఉమ్మడి గవర్నర్ నరసింహన్ కలిపారు. జూన్ ఇరవై మూడు రెండు వేల పదిహేనున హైదరాబాద్లోని రాజ్భవన్లో ఈ భేటీ జరిగింది. అప్పుడు ఏపీ తెలంగాణ మధ్య నీళ్లు నిప్పుగా మారిన నాగార్జున సాగర్ డ్యాం విషయంలో చంద్రబాబు కేసీఆర్ను కలిపి చర్చలు సాగేలా చేశారు నరసింహన్. నాడు నాగార్జున సాగర్ జలాల విషయంలో ఏపీ తెలంగాణ మధ్య తలెత్తిన జల జగడాన్ని తీర్చడానికి అప్పటి గవర్నర్ నరసింహన్ చొరవ తీసుకుని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచాక తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రావాలంటూ ఆనాటి తెలంగాణ సీఎం కేసీఆర్ను అప్పటి సీఎం వైఎస్ జగన్ ఆహ్వానించారు. ఆ తర్వాత ఇరవై ఎనిమిది మే రెండు వేల పంతొమ్మిదిన జగన్ దంపతులు హైదరాబాద్లోని కేసీఆర్ నివాసానికి వెళ్లి ఆయనను ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించారు. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి Telangana C M K C R, A P C M Jagan మధ్య మొదటిసారి విభజన సమస్యలపై చర్చ జరిగింది. జూన్ ఇరవై ఆరు రెండు వేల పంతొమ్మిదిన హైదరాబాద్లోని కేసీఆర్ నివాసానికి వెళ్లిన జగన్ అప్పుడు ఇద్దరి మధ్య విభజన సమస్యలపై చర్చలు జరిగాయి. ఆ తర్వాత రెండోసారి కేసీఆర్ను కలిశారు అటు ఏపీ సీఎం జగన్. రెండు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలు, నీటి పంపకాల గురించి చర్చించారు. జనవరి పదమూడు రెండు వేల ఇరవైన హైదరాబాద్లో కేసీఆర్ నివాసానికి వెళ్లిన జగన్ నీటి పంపకాలు, గోదావరి జలాలు తరలింపుపై కూడా ఇద్దరి నేతల మధ్య చర్చ జరిగాయి. ఇదిలా ఉంటే తాజాగా మరోసారి తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ హైదరాబాద్లో వేదికగా జరిగింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఏపీ సీఎం చంద్రబాబు కలిశారు. ఏపీ తెలంగాణ ప్రజలు ఆసక్తిగా చూసిన ఇద్దరు సీఎంల సమావేశంలో కీలక అంశాలపై చర్చ జరిగింది. సుమారు రెండు గంటల పాటు సాగిన సమావేశంలో విభజన అంశాలతో పాటు పదేళ్లుగా చర్చలు జరుగుతున్న తేలకుండా ఉన్న విభజన సమస్యలపై ఇరు రాష్ట్రాల సీఎంలు చర్చించారు. ప్రధానంగా ఏపీ తెలంగాణ మధ్య వివాదంగా ఉన్న సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రెండు రాష్ట్రాల్లో ఈ కమిటీ సమావేశం కానుంది. ఉన్నత స్థాయి కమిటీ భేటీ తర్వాత కూడా ఈ సమస్యల పరిష్కారం కాకుంటే మంత్రుల స్థాయిలో మరో కమిటీ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం ఆసక్తిగా మారింది. మొత్తంగా ఏపీ తెలంగాణ సీఎంల మధ్య విభజన సమస్యలే ఎజెండాగా సాగిన మూడు దఫాల భేటీల్లోనూ క్లారిటీ రాకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మరి ఈ కమిటీలు ప్రకటించిన నేపథ్యంలో విభజన సమస్యలపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయో చూడాలి. ఏపీలో విజయానికి తెలంగాణ తెదేపా శ్రేణులు పరోక్షంగా కృషి చేశారని ఆ పార్టీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. తెలంగాణ గడ్డపై తెదేపాకు పునర్వైభవం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఏపీ తెలంగాణ తనకు రెండు కళ్ళు అని వ్యాఖ్యానించారు. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్కు చంద్రబాబు తొలిసారి వచ్చారు. కార్యకర్తలు, నేతలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడుతూ, ఆత్మీయులను కలిసి అభినందనలు తెలియజేయాలని వచ్చాను. మీ అభిమానం చూస్తుంటే నాకు ఉత్సాహం వస్తుంది. ఏపీలో విజయానికి తెలంగాణ తెదేపా శ్రేణులు పరోక్షంగా కృషి చేశారు. వారందరికీ ధన్యవాదాలు. ఎన్టీఆర్ అనేక పరిపాలనా సంస్కరణలు తీసుకువచ్చారు. సంక్షేమానికి నాంది పలికిన నాయకుడు ఆయన. తెలంగాణలో పార్టీ అధికారంలో లేకున్నా కార్యకర్తలు వదల్లేదు. పార్టీ నుంచి నాయకులు తప్పుకున్నారు తప్ప కార్యకర్తలు వెళ్ళలేదు. తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది. సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకొని మళ్లీ అధికారంలోకి వచ్చాం. నన్ను జైల్లో పెట్టినప్పుడు తెదేపా శ్రేణులు చూపించిన చొరవ మరువలేను. ప్రపంచంలోనే చాలా దేశాల్లో నా అరెస్టుకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. ఆ సమయంలో గచ్చిబౌలిలో నిర్వహించిన సభను నేను మరవలేను. హైదరాబాద్లో నాకు మద్దతుగా నిర్వహించిన ఆందోళనను టీవీలో చూసి గర్వపడ్డా. నాలెడ్జ్ ఎకనామీకి తెలుగుదేశం హయాంలో నాంది పలికాం. నా తర్వాత కాంగ్రెస్ అభివృద్ధిని కొనసాగించింది. విభజన సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకున్నాను. దాన్ని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్వాగతించారు. ఆయనకు మరోసారి కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల మధ్య ఐక్యమత్యం ఉండాల్సిన అవసరం ఉందన్నారు. తెలుగు భాష, తెలుగు జాతి ప్రయోజనాలను పరిరక్షించుకోవాలని, ఏపీ తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోవాలని, ఇరు రాష్ట్రాల మధ్య వివాదం ఉంటే నష్టాలే ఎక్కువ, ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే సమస్యలు పరిష్కారం అవుతాయి. తెలంగాణలో కాంగ్రెస్, ఏపీలో ఎన్డీఏ కూటములు ప్రభుత్వాలు ఉన్నాయి.
సిద్ధాంతపరంగా ఆలోచనలు వేరుగా ఉన్నప్పటికీ తెలుగు జాతి ప్రయోజనాల కోసం కలిసి పనిచేస్తాం. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏపీలో విధ్వంస ప్రభుత్వం వచ్చింది. విభజన కంటే వైకాపా పాలనలో జరిగిన నష్టమే ఎక్కువ అని చంద్రబాబు అన్నారు. పులివెందులలోని బాకరాపురంలో ఉన్న క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో వైఎస్ జగన్ మమేకమయ్యారు. ఈ సందర్భంగా అందరినీ పేరు పేరున పలకరించిన వారు కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, మాజీ నేతలతో కూడా చర్చించారు. కార్యకర్తలు, నాయకులు ఎవరూ అధైర్యపడవద్దు, పార్టీ అండగా ఉంటుందని, అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని వివరించారు. రానున్న కాలంలో ప్రతి కార్యకర్తకు తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని వైఎస్ జగన్ భరోసా ఇచ్చారు. వైఎస్ జగన్ పులివెందులకి రావడంతో పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. వైఎస్ జగన్ రాకతో ప్రజలు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. అనకాపల్లి జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. బాలికపై ప్రేమోన్మాది ఘాతకానికి పాల్పడ్డాడు. ఘటనా స్థలంలోనే బాలిక ప్రాణాలు కోల్పోయింది. హత్య చేసి నిందితుడు సురేష్ పరారైపోయాడు. ఈ ఘటన అనకాపల్లి రాంబిల్లి మండలం కొప్పగూడెంలో చోటు చేసుకుంది. తొమ్మిదో తరగతి చదువుతున్న బాలిక రాంబిల్లి మండలం కొప్పుగూడెం పాలెంలో కుటుంబ సభ్యులతో కలిసి నివాసం ఉంటుంది. తల్లిదండ్రులు ఉద్యోగానికి వెళ్లిపోయారు. నాయనమ్మ మరో ఇంట్లో ఉంటుంది. స్కూల్కు వెళ్లి వచ్చిన బాలిక నాయనమ్మ ఇంటికి వెళ్లి అక్కడ తాళాలు తీసుకుని తన ఇంటికి వెళ్ళింది. కాసేపటికి నాయనమ్మ కాంతం కూడా మనవరాలు వెళ్లిన ఇంటికి బయలుదేరింది. ఆ సమయంలో ఇంటి తలుపులు వేసి ఉండడాన్ని గమనించింది నాయనమ్మ. కాసేపు వేచి చూసి తలుపు తట్టింది. ఎంతకీ తీయకపోవడంతో కాస్త గట్టిగా అరిచింది. దీంతో తలుపులు తీసిన నిందితుడు బాలిక నాయనమ్మ కాంతంను తోసి పారిపోయాడు. లోపలకు వెళ్లి చూసేసరికి ఆ రక్తపు మడుగులో పడి ఉంది ఆ బాలిక. ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయింది. కొంతకాలంగా వెంటబడుతున్న సురేష్ ఈ ఘాతకానికి పాల్పడినట్లు నాయనమ్మ పోలీసులకు చెప్పింది. ఈ ఘటనతో గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అయితే చాలా కాలం నుంచి ప్రేమ పేరుతో వెంటబడుతున్న సురేష్ అనే యువకుడు ఈ ఘాతకానికి పాల్పడినట్లు గుర్తించారు. నిందితుడి స్వస్థలం అనకాపల్లి జిల్లా కసింకోట. నిందితుడు అమ్మమ్మ గ్రామానికి వస్తూ బాలికపై కన్నేశాడని చెబుతున్నారు. అంతకుముందు ఇదే బాలికను వేధించి బెదిరించి భయపెట్టిన కేసులో జైలుకు వెళ్లిన సురేష్ బెయిల్పై బయటకు వచ్చి హత్య చేశాడని కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. క్లూస్ టీంతో ఆధారాలను సేకరించే పనిలో పడ్డారు. బాలిక నోట్లో వస్త్రాలు కుక్కి ఘాతకానికి పడినట్లు ప్రాథమికంగా గుర్తించారు పోలీసులు. ఇప్పటికే నిందితుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. ఘటనపై స్పందించిన హోంమంత్రి అనిత దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు హోంమంత్రి. సమగ్ర విచారణకు ఆదేశించారు. నిందితుడిని త్వరగా పట్టుకోవాలని ఆదేశించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం మార్చురీకి తరలించారు. నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. నిందితుడి కోసం నాలుగు ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. జగ్గయ్యపేట మండలం బోదాడ గ్రామంలోని అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో బాయిలర్ పేలింది. ఈ ఘటనలో పదిహేను మంది కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. వారిలో ఆరుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం.
ఇక ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ హుండీ ఆదాయం ఒకటి పాయింట్ అరవై నాలుగు కోట్లు. గ్రామంలో వేంచేసి ఉన్న లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి భక్తులు హుండీల ద్వారా ఒకటి పాయింట్ అరవై నాలుగు కోట్లకు పైగా నగదును కానుకగా మొక్కుబడులుగా సమర్పించారు. కానుకలను శనివారం అమ్మవారి మండపంలో లెక్కించారు. తొంభై ఏడు రోజులకు గాను ఆలయంలో మొత్తం హుండీలను లెక్కించగా నగదు రూపంలో కోటి అరవై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు, బంగారం ఎనభై మూడు గ్రాములు, వెండి ఒక కిలో ఎనిమిది వందల యాభై గ్రాములు వచ్చినట్లు వివో కె రమేష్ నాయుడు తెలిపారు. కానుకలను ఆలయ సిబ్బందితో పాటు పరిటాలకు చెందిన ఉమా సేవా సమితి సభ్యులు, గ్రామానికి చెందిన భక్తులు లెక్కించారు. కానుకల లెక్కింపును ఆలయ వివోతో పాటు చైర్మన్ జంగాల శ్రీనివాసరావు, పాలకవర్గం సభ్యులు Bezawada Srinivasarao, Jaggayyapeta group temple V O Jayaprakash Babu, A S I B Shankar సిబ్బంది పర్యవేక్షించారు.